జై శ్రీరామ్. నేను లావణ్య కృష్ణ. Welcome to 64 kalalu. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ tea చూపించబోతున్నాను. tea అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మనం ఇంట్లో జనరల్గా అల్లంతోనో యాలుకలతోనో ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. కానీ నాకు ఈ మధ్య మనము పుదీనాతో కూడా tea చేసుకోవచ్చని తెలిసింది. సో మీతో అది నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికి ముందుగా ఒక ప్యాన్లోకి మనము 1.5 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. దాంట్లో బాగా కడిగిన పుదీనా ఆకులు చాప్ చేసి వేయాలి. అప్పుడే ఫ్లేవర్ బాగా దిగుతుంది. ఇండియన్ కిచెన్ అంటేనే ఒక హాస్పిటల్. హెల్త్ ఇష్యూస్ వచ్చాక బాగు చేసే హాస్పిటల్ కాదు, అసలు హెల్త్ ఇష్యూయే రాకుండా చేసే హాస్పిటల్ అన్నమాట. ఇలా మరుగుతున్న నీటిలోకి నేను ఒక పావు స్పూన్ యాలకుల పొడి కూడా వేశాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కానీ పుదీనా ఫ్లేవర్ని మాత్రం డామినేట్ చేయకూడదు. తర్వాత 2 స్పూన్ల tea పౌడర్ వేసి బాగా మరిగించాలి. పుదీనాతో చేసిన ఈ టీకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. ఇది మనల్ని మూడ్ చేంజ్ చేయటమే కాదు, మనకు అరుగుదలతో పాటు మనకి చిగుర్ల సమస్య ఏమన్నా ఉన్నా కూడా తొలగిస్తుంది. ఇలా బాగా మరిగిన తర్వాత దాంట్లోకి 2 గ్లాసుల పాలు పోసుకోవాలి. తర్వాత రుచికి తగినట్టు షుగర్ వేసుకోవాలి. షుగర్ కూడా కొంచెమే వేసుకుంటే బెటర్. నేను ఇక్కడ కొంచెం ఎక్కువే వేసాను. ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఇది చేసి ఇవ్వండి ఒకసారి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. tea తాగటం అలవాటు లేని వాళ్ళు కానీ నార్మల్గా దీన్ని బ్లాక్ tea లాగా కూడా తీసుకోవచ్చు, మిల్క్ స్కిప్ చేసి. ఇలా బాగా మరిగిన టీని ఒక గిన్నెలోకి వడగట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఇలా కప్స్లోకి సర్వ్ చేసుకొని తాగాము అంటే మనకి చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది మైండ్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching.